Okay madam.
కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ, మరి ప్రతిరోజు చేస్తున్న ధ్యానం చేస్తున్న మనము ఇంకా జాగ్రత్తగా ఎట్లా చేయాలో ఈరోజు మలయాళ స్వామి వారు చెప్పిన యోగ ఫలం సాధించడానికి మన సాధన ఫలించాలంటే ఎలా ఉండాలి అని కొన్ని విషయాలు ఆయన చెప్పడం జరిగింది. మరి ఆ విషయాలను మనం ఈరోజు కొంచెం తెలుసుకుందాం. మరి యోగం చెయ్యాలి అంటే ఈ కలియుగంలో ఎక్కడో అడవులకి వెళ్ళిపోవడం, ఇంట్లో నుంచి ఇల్లుంటే కుదరదని అనుకుంటూ వెళ్ళిపోవడం అని చాలామంది అనుకుంటూ ఉంటారు, అపోహల్లోని ఉంటారు. మరి అలా వెళ్ళాల్సిన అవసరం లేదు. కొన్ని నియమాలు పాటిస్తే చాలు, సాధన చాలా చక్కగా కుదురుతుంది అని చెప్పడం జరిగింది. మరి యోగం సిద్ధించాలంటే ఈ నియమాలు పాటించి జాగ్రత్తగా ఉంటే చక్కగా చేసుకోవచ్చు అని మనకి కొన్ని విషయాలు చెప్పారు. ఫస్ట్ సాధన మొదలుపెట్టిన వాళ్ళు బాధతో దుఃఖంతో ఉన్నా, ఎందుకు అంటే గురువు వచ్చాక వాటి కారణాలు తెలుసుకున్నాక సంతోషకరమైన జీవితం జీవించాలట. ఏంటంటే ఇప్పుడు ఒక కష్టం కానీ, నష్టం కానీ, లాభం కానీ ఏదైనా సరే మన కర్మ ఫలాలే అని తెలుసుకున్నాక మరి మనం ఇంకా దుఃఖపడితే లాభం ఏంటి? మరి భగవంతుడి చేరుకునే అద్భుత మార్గం ఈ ధ్యాన మార్గం మనకి దొరికింది అని, సద్గురువులు మనకు దొరికారని, ఈ సాధనా మార్గం మనకు తెలిసిందని ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. ఎందుకంటే ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు, ఎన్ని వ్రతాలు చేసినా కర్మలు దగ్ధం కావు. ఒక్క ధ్యానం వల్ల జ్ఞానం పొందితే ఆ జ్ఞానం వల్లే కర్మ దగ్ధమవుతుందని గీతలో కృష్ణ భగవానుడు చెప్పాడు. మరి ఆ సాధనా మార్గం ఎలా సాధన చెయ్యాలి, ఎలా జ్ఞానం పొందాలి అనే విషయం గురువుల ద్వారా తెలుసుకున్నందుకు మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలట. అలా సంతోషంగా ఉన్న వాళ్ళే ఎదుటి వాళ్ళని సంతోష పెట్టగలరు అని స్వామి చెప్తూ ఉండేవారు. అంటే మనం సంతోషంగా లేకుండా ఎదుటి వాళ్ళని ఎలా సంతోష పెడతాం? అందుకే సాధన చేసే ప్రతి వాళ్ళు కూడా సంతోషంగా జీవించాలి. ఎందుకు అంటే భగవంతుణ్ణి చేరే మార్గం తెలుసుకున్నందుకు. మరి ఈ మార్గంలో ఉన్నందుకు, మరి ఈ మార్గంలో ఉన్న మనము ఆనందం కోసమే చేస్తున్నాం కాబట్టి ఆనందానికి మార్గం తెలిసింది అని ఎప్పుడు సంతోషంగా ఉండాలి. ఇక రెండవ విషయం, నోటిని ఎప్పుడూ అదుపులో పెట్టుకోవాలట. నోరు రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి ఆహారం తీసుకోవడానికి పనిచేస్తుంది, రెండు మాట్లాడటానికి పనిచేస్తుంది. మరి శుద్ధమైన శాకాహారమే మనం తీసుకోవాలి. ఎందుకంటే గుణాలను పెంచేది, పాడు చేసేది ఆహారమే. శరీరాన్ని అనారోగ్యం పాలు చేసేది ఆహారమే. పాపకర్మలు చేయించేది ఆహారమే. అందుకని మనం తీసుకునే ఆహారం చాలా శుద్ధ సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. మరి ఆహార నియమమే కాదు, ఇంకొకటి కూడా మనము పాటించాలి. ఏంటంటే పరుల దోషాలు వెతకడం కాదు, మనలో దోషాలు ఉన్నాయేమో అని ఎప్పుడూ పరీక్ష చేసుకోవాలట. పరుల దోషాలు వెతకితే మన దోషాలను మనం మర్చిపోతున్నాం. ఎంతసేపు ఎదటివాడు తప్పులను కెలుకుతున్నాం కానీ మనమేమి తప్పు చేస్తున్నాము అనే ఆలోచన ఎవ్వరికీ లేదు. మరి మనలోని తప్పులు మనము సరి చేసుకోకపోతే ఎంత సాధన చేసినా మనకి లాభం లేదు. రావణాసురుడు చరిత్ర చూస్తే కామము అనే గుణము భగవంతుణ్ణి చేర్చదు ఆ లోపం అని తెలుసుకోలేక నేను ఎంత సాధన చేస్తున్నాను అని అహంకారం పెంచుకుంటూ ఉన్నాడు. పెంచుకుని చిట్ట చివరకు తానే నాశనమయ్యాడు. అందుకే నాలుకని నియంత్రించకపోతే ఇతరుల దోషాలని మనం వేలెత్తి చూపుతూ, వాళ్ళ పాపాలని వేలెత్తి చూపుతూ మరి మనం చేయాల్సిన పనులు ఆగిపోతాం. మరి తర్వాత ఏంటి అంటే, ప్రపంచం దేనికి ఉంది అంటే మన మానవుడు ధర్మంగా జీవిస్తున్నాడా, అధర్మంగా జీవిస్తున్నాడా అని తెలుసుకోవడానికే ఉందట. ఇంకా చూడండి, ఈ భూమి మీద ప్రతి వాడికి జీవించే హక్కు ఉంది, కర్మలు చేసే హక్కు ఉంది. కానీ ఆ కర్మల్ని ధర్మంగా చేస్తున్నామా, అధర్మంగా చేస్తున్నామా అని విచారణే ఎవ్వరికీ లేదు. కానీ ధ్యాన మార్గంలోకి వచ్చిన వాళ్ళకి అంటే పైలోకాల్లో ఎక్కడ కర్మలు చేయం, అధోలోకాలు లేవు. ఈ భూమి ధర్మాన్ని నిలపడానికి ధర్మం అధర్మం రెండూ చేసే అవకాశం ఇక్కడే ఉంది. కాబట్టి మరి జ్ఞాని ఎలా ఉండాలి అంటే ఎప్పుడు ధర్మాన్ని ఆశ్రయించిన వాడికే సాధన కుదురుతుందట. అందుకే ధర్మం అంటే ఏంటో తెలియకపోతే సింపుల్గా వ్యాస భగవానుడు చెప్పారు, పరోపకారాయ పుణ్యం, పరపీడనం పాపం. బయట వాళ్ళకి నువ్వు ఉపకారం చేస్తే అది పుణ్యం, మరి వాళ్ళని బాధ పెడితే అది పాపం అని. ఏ విషయంలో నీకు నచ్చదో, బాధ కలుగుతుందో అది ఎదుటి వాళ్ళ విషయంలో చెయ్యొద్దు అని కూడా చెప్పారు. అందుకే యోగ జీవితం ఎట్లా ఉండాలంటే బాహ్యంగా ధర్మవంతమైన జీవితం, బాహ్యంలోని మన జీవితం అంతా ధర్మంగా గడపాలట. మరి అంతరంలో సత్యాన్వేషణ, ఆత్మని అన్వేషించడం, ఈ రెండేనట. మరి మనం ధర్మంగా జీవించకుండా ధ్యానం చేసినా అది రాక్షస ధ్యానమే అవుతుంది. అందుకే బాహ్యంలో ధర్మవంతమైన జీవితం జీవిస్తే సత్యాన్ని తొందరగా చేరుకుంటాము అని మలయాళ స్వామి వారు ధర్మంగా జీవించు, అధర్మంగా ఎప్పుడూ జీవించవద్దు అని చెప్పారు. మరి తర్వాతది దానం. ఈ దానం ఎవరికి ఇవ్వాలి అంటే లేని వాడికి పెట్టాలి. మరి దరిద్రులకి దానం ఇవ్వాలి కానీ ధనవంతులకి దానం ఇవ్వడం కాదు. కానీ ఇప్పుడు చూస్తే ప్రపంచమంతా కూడా దానం ఎవరికి ఇస్తున్నారు అంటే డబ్బున్న వాళ్ళకి. ఒక పెళ్ళయిందనుకోండి, గొప్ప వాళ్ళకే డిన్నరు. అలాగే ఒక పుట్టినరోజు వచ్చిందనుకోండి, ఫ్రెండ్స్కే డిన్నర్. ఇట్లా చూసుకుంటే నేటి సమాజం అంతా కూడా దరిద్రుల కంటే కూడా ధనవంతులకే దానం ఇవ్వడానికి ప్రతి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఎందుకు ఇలా ప్రయత్నిస్తున్నారంటే మన గొప్పలు వాళ్ళు చెప్తారు అని. మన గొప్పలు పక్కవాడు చెప్పడం కాదు, మన గొప్ప భగవంతుడు గుర్తించాలి. మరి అలా గుర్తించాలి అంటే మన దానం దరిద్రులకే ఇవ్వాలి అని తెలుసుకోవాలి. ఇక తర్వాత పాయింట్ మనం జాగ్రత్తగా గమనిస్తే పత్రి సార్ కూడా చెప్తారు, సజ్జన సాంగత్యం. ఇది మహాత్ములందరూ కూడా మనకి తెలియచేసే విషయం అండి. సజ్జనులతో, సాధువులతో, సత్పురుషులతో సాంగత్యం సత్యాన్ని దగ్గర చేస్తారట వీళ్ళు. ఎందుకు అంటే సజ్జనులు ఎప్పుడూ కూడా మంచి మార్గం వైపు, భగవంతుడి వైపు మనల్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తారు. సాధువులు ఎప్పుడూ కూడా ప్రపంచం మీద మమకారం తగ్గించి పరమాత్మ వైపు మమకారం పెంచుతారట. సత్పురుషులు ఎప్పుడూ కూడా సత్యాన్ని దర్శించి ఎలా దర్శించాలో, మనకి ఏ విధంగా జీవించాలి ప్రపంచంలో అని పదే పదే మనకి బోధిస్తూ ఉంటారు. మరి ఇట్లా చూసుకుంటే మనం సజ్జనులతోని, సత్పురుషులతోని, సాధుజనులతో సాంగత్యం చెయ్యడం వల్ల మనకి సాధన ఇంకా ఇంకా బాగా కుదురుతుంది. ఎందుకంటే ప్రపంచం ఆకర్షణ ఎక్కువ. ఎందుకంటే కనిపించే ప్రపంచం యొక్క ఆకర్షణ తప్పించుకోవాలంటే మాయని జయించాలి. మనకి సత్యం తెలుసున్నా మాయకి వశమై పదే పదే మన మనస్సు ప్రపంచం వైపే వెళ్తూ ఉంటుంది. అందుకే ఆ ప్రపంచం వైపు వెళ్ళే మనసుని సజ్జనులు, సాధువులు, సత్పురుషులే వెనకకి ఎలా మళ్ళించాలి అని ఈ సాధనా మార్గాన్ని మనకి చూపిస్తారు. అన్నిటికంట పరమశత్రువు ఎవరు అంటేనట మన మనస్సేనటండి. మనకు బయట ఎవరో శత్రువులు ఉండరటండి, మన మనసే మనకి శత్రువు అటండి. ప్రపంచం వైపుకి తీసుకువెళ్ళే మనసు మనకి శత్రువు అవుతుంది. పరమాత్మ వైపు అంటే ఆత్మ వైపుకి మళ్ళించే మనసు మనకి మిత్రుడవుతుంది. ధ్యానానికి వచ్చిన కొత్తలో ఈ ఆకర్షణ తట్టుకోవడం చాలా కష్టం అండి. ఇప్పుడు సాధన మొదలు పెట్టాక మరి కొన్ని గత జన్మ సంస్కారాలు, వాసనలు కూడా ఉంటాయి. వాటి ప్రభావం వల్ల మన మనస్సు పదే పదే బాహ్యంలో తిరుగుదానికి ఇష్టపడుతుంది. చూడండి, ఈ ఒక్కసారికే కదా ఈ ఆహారం తింటే నష్టమేంటి, ఈ ఒక్కసారికే కదా బయట తిరిగితే నష్టమేంటి, ఈ ఒక్క రోజే కదా ధ్యానం చెయ్యకపోతే నష్టమేంటి అని ఇలా రకరకాలుగా మాయకి వశమై ప్రపంచం వైపు మన దృష్టిని తిప్పేస్తూ ఉంటాం. మరి ఇలా తిప్పినప్పుడు మరి దాన్ని మళ్ళా వెనక్కి తీసుకురావాలంటే ఈ సజ్జనులే సజ్జనుల యొక్క బోధే, సత్పురుషుల యొక్క బోధే మనని మళ్ళా మన మనస్సుని తీసుకొస్తూ ఉంటుంది. అందుకే చాలా మటుకు మన పెద్దలు గురువులు చెప్తూ ఉంటారు, వైరాగ్యం, విచారణ. వైరాగ్యం అంటే ఇదంతా నశించిపోయేది, దీని మిథ్య, దీని వెనకాతల పడితే మనకు దుఃఖమే ఉంటుంది. సృష్టిని చూసి మనము దాని వెనకాతల పడితే దుఃఖం ఉంటుంది, అది ఒక మాయ అని మనకి పదే పదే గుర్తు చేస్తూ, మరి నీలోనే ఉన్న అనంతమైన శక్తివంతమైన ఆత్మని భగవంతుణ్ణి దర్శిస్తే మరి నువ్వు భగవంతుడిగా మారతావు అని చెప్పడం జరిగింది. మరి బయటది కనిపిస్తున్నదేమో మాయ అంటున్నాము, ఉందో లేదో తెలియని మనకి లోనికి వెళ్ళడానికి మరి ఎంతవరకు సత్యమని అనుమానపడుతున్నాం. కానీ గురువు కానీ మహాత్ములు కానీ చెప్పినప్పుడు మనకి ఏమీ అనుమాన పడకుండా ఆచరణలో తీసుకోవడమేనండి, ఆచరణలో పెట్టుకోవడమే. అది పెట్టినవాడు మరి ఇంకా ముందుకు వెళ్తూ ఉంటాడు. అందుకే ఎప్పుడు సజ్జనులతో సాంగత్యం. అందుకే అష్టావక్ర గీతలో మరి అష్టావక్రుడు జనకుడుకు బోధించినప్పుడు మూడు లోకాలలోకి అతి గొప్ప పుణ్యకర్మ ఏది అంటే సజ్జన సాంగత్యం అని చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా సజ్జన సాంగత్యం వల్ల ఎంతో జ్ఞానాన్ని పొందుతాం. ముఖ్యంగా జ్ఞానం పొందితే కానీ మోక్షం లేదు కాబట్టి మరి స్వాధ్యాయం సజ్జన సాంగత్యం వల్లే మనం జ్ఞానం ఎక్కువగా పొందుతాం. మరి ఎప్పుడూ మనం పడదోసేది తర్వాత పాయింట్ ఏంటంటే అహంకారం మన దరిదాపులకి ఎప్పుడూ రాకూడదు. ఎందుకంటే మనని కిందకి పడదోసేది, పడగొట్టేది అహంకారమే. మనం కొంచెం ఎదిగామంటే అహంకారం కూడా ఒక రకం మాయేనండి. ఇంకొకటి, నేను శరీరం అనుకుంటే అహంకారం వస్తుంది. ఎందుకంటే మనకున్న పేరు, ప్రతిష్ట, గొప్పలు, ధనము, విద్య, రూపం ఇవన్నీ బాహ్యంగా కనిపించేవి, జనాలు పొగిడేవి. మనం కొంచెం జ్ఞానం పెంచుకుని 10 మందికి చెప్తే బాగా చెప్పేవే, భలే చెప్పేవే, కొత్త కొత్త విషయాలు చెప్తున్నావు అనగానే వచ్చేస్తుంది అహంకారం. వా, ఎంత ఓపికగా తిరుగుతున్నావు ఈ వయసులో కూడా అనగానే మనకి అహంకారం మొదలవుతూ ఉంటుంది. ఓ, ఈ వయసులో కూడా నేను తిరుగుతున్నాను కాబట్టి నేను చాలా గొప్పదాన్ని అంటే ఇలా చిన్న చిన్న మాటలు బయట వాళ్ళు మనని చూసి మాట్లాడినప్పుడు మనకి తెలియకుండానే అహం.
ఇది కూడా ఒక భగవంతుడి పరీక్ష. జనం పొగుడుతున్నారు అన్న పరీక్షే, తిడుతున్నారు అన్న పరీక్షే. పొగుడుతూ ఉంటే మనం మాయకు వశమవుతామా లేదా అన్నది పరీక్ష. మరి తిడుతూ ఉంటే సరే, నాలో వాళ్ళకి నచ్చని గుణం ఏదో ఉంది, వాడి ద్వారా నేను సరి చేసుకోవాలి అనేది రెండూ పాఠాలే. నేను ఎవరైనా పొగుడుతా అదే నాకు అహం పెరుగుతుందా లేదా అనేది చూస్తున్నాడు పైనుంచి. ఎదిగే కొద్దీ పరీక్షలు ఎక్కువ ఉంటాయని చెప్పారు కదా గురువు గారు, ఇది కూడా ఒక పరీక్షే. అందుకే నేను అనుకుంటాను ప్రతి క్లాసు ఒక పరీక్షే. ఆ పరీక్షకు తట్టుకుంటూ పరమాత్మ నుంచి దృష్టి మళ్ళకుండా మనం చూసుకోవాలి. అలాగే ఒక తుమ్మెద ఏం చేస్తుందంటేనండి, ప్రతి పువ్వు మీద వాలుతుంది, కానీ ఏ పువ్వు యొక్క అందం చెడగొట్టదు. అంటే ప్రతి పువ్వు మీద వాలి ఏ పువ్వు యొక్క అందం చెడగొట్టకుండా చక్కగా తనకి కావలసిన తేనెని మాత్రమే తీసుకుంటది. అలాగే మనం కూడా అందులో పువ్వుల్లో ఉన్న తేనెని చెడగొట్టకుండా, సుగంధాన్ని చెడగొట్టకుండా, పువ్వు యొక్క అందాన్ని చెడగొట్టకుండా ఎంత జాగ్రత్తగా తేనెని సేకరిస్తుందో, అట్లాగే సాధకుడు కూడా ఈ ప్రపంచంలో ఉంటూ ఈ ప్రపంచం యొక్క మురికిని అంటించుకోకుండా, అంటే అహంకారం, మమకారాలు, రాగ ద్వేషాలు ఇవన్నీ మన చుట్టూరు ఉన్నవి. వీటిని ఏమి తుమ్మెద ఏది అంటించుకోకుండా, ఏది పాడు చేయకుండా తేనెని ఎట్లా తీసుకుంటుందో, ఈ ప్రపంచంలో ఉంటూ అన్నిట్లో ఉంటూ ఏ పాపకర్మకి మనం అంటుకోకుండా మనం జ్ఞానాన్ని గ్రహించాలి, సాధన చెయ్యాలి అట. ఎంత చక్కని ఉపమానం మలయాళ స్వామి వారు చెప్పారు చూడండి. నువ్వు తుమ్మెదలా జీవించు అటు అనకుండా పువ్వు ఎలాగా పువ్వుకి యొక్క అందాన్ని చెడగొట్టకుండా, వాసనని చెడగొట్టకుండా తేనెని మాత్రమే తీసుకుంటూ వెళ్ళిపోయింది తుమ్మెద. నువ్వు కూడా ఏది పాడు చేయకుండా ఈ సృష్టిలోంచి నువ్వు నేర్చుకోవాల్సిన జ్ఞానం, ఈ భూమి ధ్యానానికి అనుకూలమైన స్థానం అని నువ్వు తెలుసుకుంటూ, ఈ శరీరాన్ని సాధనకు తెచ్చుకున్నామని తెలుసుకుంటూ, ఈ భూమిలో ఉంటూ ఇక్కడ ఉన్న మురికిని అంటించుకోకుండా, ఇక్కడ ఉన్న ఈ కల్మషాలు అంటించుకోకుండా, దేనికి ఏ ప్రలోభానికి లొంగకుండా నీకు నువ్వుగా సాధన కోసం వచ్చాను, సాధనకి అనుకూలమైన ఈ భూమి మీద నేను జన్మ తీసుకున్నాను, సాధన కోసమే. మరి ఇవన్నీ నా చుట్టూరు ఉన్నాయి ఏంటి అని నీకు నువ్వుగా విచారణ చేసుకుంటే భగవంతుడు ఏ ఆకర్షణకి లొంగకుండా నేను సాధన చెయ్యగలను లేదు అని ఇన్ని ఆకర్షణలు నా చుట్టూరు పెట్టాడు. కానీ గురువు చెప్పాడు, అన్నీ మిథ్యే, ఈ సృష్టే మిథ్య, నువ్వే శాశ్వతం. శరీరం మిథ్య, మనసు మిథ్య, ప్రపంచం మిథ్య, కనిపిస్తున్నదంతా మిథ్య, కనపడని ఆత్మే సత్యమని చెప్పాడు. సత్యం అది నీకు ఒప్పుకున్నావు. ఆ సత్యం ఏంటో తెలుసుకోవడానికే నువ్వు సాధన చేస్తున్నావు. మరి ఆ సాధన చేస్తున్నప్పుడు కనిపిస్తున్న ఆకర్షణకు లొంగిపోతే మళ్ళా కర్మ చేస్తావు, మళ్ళా జన్మ, జన్మ ఉంటే దుఃఖం. మరి అది లేకుండా ఉండాలి అంటే ఆకర్షణకు లొంగకుండా సాధన చెయ్యాలి. మరి ఆ సాధన వల్లే జ్ఞానం పెరుగుతుంది. కాబట్టి ఎప్పుడూ మనం ఎరుకలో ఉండాల్సింది నేను ఆత్మని అని గురువు చెప్పాడు. కానీ నాకు అనుభవం రాలేదు, అనుభూతి కలగలేదు. అది కలగాలంటే ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏంటి ఇన్ని జాగ్రత్తలు? ఆహార నియమం పాటించాలి, మాటని హితంగా, ప్రియంగా, శాంతంగా, సౌమ్యంగా, ప్రేమగా ఇలా మాట్లాడాలి. నేను ధర్మవంతమైన జీవితం జీవించాలి. దరిద్రుల్ని, కష్టాల్లో ఉన్న వాళ్ళని, కన్నీటి ఉన్న వాళ్ళని మరి వాళ్ళకి దానం చేసి వాళ్ళకి ఆత్మగా నిరూపించుకోవాలి. మరి సజ్జనులతో సాంగత్యం ఎప్పుడూ చెయ్యాలి. ఎంత ఎదుగుతున్నా ఒదిగే ఉండాలని చెప్తాది. అప్పుడు అహంకారం లేకుండా ఎదుగుతున్న కొద్దీ ఒదిగి ఉండాలి. మరి పాప జీవితం ఎప్పుడూ ఇష్టపడకూడదు. ఆ పాప జీవితమే మన జీవితానికి మచ్చ. అది తెలుసుకుంటే ఈ పాపం వల్ల, ఆకర్షణకు లొంగడం వల్లే పాపం చేస్తాం. పాపం వల్ల మళ్ళా జన్మ వస్తుంది. మళ్ళా మామూలు జన్మ వస్తుందా? దుర్భరమైన జన్మ వస్తుంది. మళ్ళా తల్లి కడుపులో పడి మళ్ళా సాధన చేస్తానో లేదో. అందుకే క్షణకాలమైన ఈ పాప జీవితం కోసం మరి నేను ఒక జన్మను పెంచుకోవాలా అని నీకు నువ్వుగా విచారణ చేసుకోవాలి. అందుకే ఎంతో చక్కగా మలయాళ స్వామి వారు మనకి ఎలాంటి ఆహారం తినాలి, ఎలాంటి మాట మాట్లాడాలి, మరి ధర్మంగా ఎలా జీవించాలి, దానం ఎవరికి చెయ్యాలి, సజ్జనులతో సాంగత్యం వల్ల లాభం ఏంటి, అదే జ్ఞానం పెంచుకోవడం కోసం. అహంకారం లేకుండా ఉంటేనే సాధన చక్కగా కుదురుతుంది. మరి పాప జీవితం ఎప్పుడూ జీవించకూడదు. రెండు నష్టాలు ఉంటాయండి పాపం వల్ల.
జీవించి ఉండగానే దుఃఖకరమైన జీవితం, మరి సత్యాన్ని ఎప్పుడూ చేరుకోలేము. ఈ రెండు నష్టాలు పాపం వల్ల వస్తాయి. కాబట్టి మరి మనం ఇవన్నీ తెలుసుకుంటూ, తెలుసున్న విషయాలే మనకు చాలా మందికి తెలుసు, మాకు ఇది కొత్త కాన్సెప్ట్ కాదు, కొత్తది పాతది అని కాదు. మనం ఈ వేళ చెప్పుకుంటున్నాం అంటే ఎవరికో ఇది అవసరం. మరొక్కసారి మననం చేసుకుంటూ, విన్న వాళ్ళకి మరణం, వినలేని వాళ్ళకి శ్రవణం, నిత్యము శ్రవణ మననాలు ఎంతవరకు మరి వ్యాస భగవానుడు చెప్పాడు, ఆత్మదర్శనం అయ్యే వరకు కూడా శ్రవణం మననం నిత్యము చెయ్యవలసిందే, వినవలసిందే, మళ్ళా మననం చేసుకోవలసిందే. మరి ఇన్ని రోజులు మనము ఈ ధ్యానము జ్ఞానము మరి దీనికి మనం ఇంత టైం వెచ్చిస్తున్నాము అంటే మరి సాధనలో వచ్చే వరకే మన ప్రయత్నం అండి. త్రికరణ శుద్ధిగా సత్యాన్ని తెలుసుకోవాలని కోరిక ఉన్నవాళ్ళు ప్రకృతి ఏది ఇస్తే అది యాక్సెప్ట్ చేస్తూ, ఈ సృష్టిలో అన్నీ కూడా ప్రకృతి యొక్క ఇష్టంతోనే నడుస్తాయి. అందుకే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి అన్నారు. నువ్వు చెయ్యాలి అంటే ప్రకృతి ఇచ్చినవి యాక్సెప్ట్ చేస్తూ దానికోసం ప్రయత్నం చేస్తూ జ్ఞానం పొందడమే. ఇది ఎప్పుడైతే తెలుసుకున్నామో ప్రతి దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తూ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే సాధనకి శ్రద్ధ ఉండాలండి, భగవంతుడి మీద భక్తి ఉండాలి, కృషి ఉండాలి. ఈ మూడు ఉన్నవాడు ఆత్మని తొందరగా తెలుసుకోగలడు. మరి ఇది లేని వాడికి మరి కొంచెం జన్మలు పడుతుంది. ఈ మూడు ఉన్నవాడికి చివరి జన్మ చేసుకునే అవకాశం ఉంటుంది. అందుకే యోగం ఫలించడానికి ఏం చెయ్యాలి అన్నది ఈరోజు మలయాళ స్వామి వారు చెప్పిన విషయాలను చర్చించుకున్నాం. మరి ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు.